మహబూబ్నగర్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక ఓట్ల లెక్కింపు కోసం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు జిల్లా కలెక్టర్ రవి నాయక్ తెలిపారు. జిల్లాలోని ప్రభుత్వ బాలుర జూనియర్ కళాశాలలో కౌంటింగ్ ఏర్పాట్లను ఆయన పరిశీలించారు. రేపు 8 గంటల నుంచి ఓట్ల లెక్కింపు జరుగుతుందని వివరించారు. కౌంటింగ్ కోసం 5 టేబుళ్లు ఏర్పాటు చేశామని, ముందుగా 2 రౌండ్లలో ఓట్లు లెక్కించి ఆ తర్వాత చెల్లుబాటు అయ్యే ఓట్లను వేరు చేస్తామని చెప్పారు. చెల్లుబాటు అయ్యే ఓట్లు తేలాక కోటా నిర్ణయించి ప్రాధాన్యత ప్రకారం ఓట్ల లెక్కింపు కొనసాగుతుందన్నారు. కోటా కంటే ఒక్క సీటు ఒక్క ఓటు ఎక్కువగా వచ్చినా వారిని విజేతగా నిర్ణయిస్తామన్నారు. ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు మార్చి 28న పోలింగ్ జరగా 1439 మంది ఓటర్లకు గాను 1437 మంది ఓటర్లు ఓటు హక్కు వినియోగించుకున్నారు. కాంగ్రెస్ తరపున మన్నె జీవన్ రెడ్డి, భారాస తరపున నవీన్ కుమార్ రెడ్డి, స్వతంత్ర అభ్యర్థిగా సుదర్శన్ గౌడ్ బరిలో ఉన్నారు. బ్యాలెట్ పెట్టెల్లో నిక్షిప్తమైన వీరు భవితవ్యం రేపు ఓట్ల లెక్కింపుతో తేలనుంది.
పోలింగ్ స్టేషన్లో మనకు పోలైన ఓట్స్ ఏవైతే ఉన్నాయో వాటి లెక్క ఫస్ట్ చూసుకుంటాము. 25 25 బండిల్స్ లాగా వాటిని పెడతాము. 10 పోలింగ్ స్టేషన్లో వచ్చిన బ్యాలెట్ పేపర్స్ అన్నింటినీ కూడా ఆ బండిల్స్ వారీగా మొత్తం ఒక డ్రమ్లో పెట్టి వాటిని డ్రమ్లో మిక్స్ చేసిన తర్వాత వీటిని ఈ టేబుల్స్ పైకి మళ్ళీ పంపిస్తాము. ఇది రెండో విడతలో టేబుల్స్ పైకి పంపించి ఒక్కొక్క టేబుల్లో 300 300 ఓట్స్ని పంపిస్తాము. వాటిని వ్యాలిడ్ ఇన్వాలిడ్ కింద వెరిఫై చేస్తారు. కోటా అన్నది మనము ఫైనలైజ్ చేసి కోటా అన్నది డిక్లేర్ చేస్తాము. సగం కంటే ఎక్కువ, సగం కంటే ఒకటి ఎక్కువ దాన్ని కోటా కింద ఐడెంటిఫై చేసి కోటా డిసైడ్ చేసిన తర్వాత ఆ వ్యాలిడ్ ఓట్స్ని ముగ్గురు అభ్యర్థులకు వాళ్ళకు వచ్చిన ప్రిఫరెన్స్ని బట్టి పంచడం జరుగుతుంది. ఈ 5 టేబుల్లో వచ్చిన వ్యాలిడ్ ఓట్స్ క్యాండిడేట్ వారిగా లెక్కించడం జరుగుతుంది. ఎవరన్నా క్యాండిడేట్కి ఈ కోటా కంటే ఎక్కువ వస్తే కనుక ఆ అభ్యర్థి గెలుపొందినట్టుగా ప్రకటిస్తాము. ఒకవేళ ఎవరికైనా ఈ ముగ్గురులో కూడా ఎవరికి ఆ కోటా దాటి ఓట్స్ రాకపోతే ట్రాన్స్ఫరబుల్ ఓట్స్ అని ఉంటుంది. Single preference transferable voting system ద్వారా కాబట్టి ఎవరికైతే తక్కువ ఓట్స్ వచ్చి ఉంటాయో ఆ వ్యక్తి యొక్క ఓట్లను రెండో ప్రిఫరెన్స్ని బేస్ చేసుకొని మిగతా ఇద్దరు ఎవరైతే కంటిన్యూయింగ్ క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళకి పంచడం జరుగుతుంది. ఆ రౌండ్లో ఒకవేళ టోటల్ చేసిన తర్వాత కోటా వస్తే ఆ ఇద్దరిలో ఒక వ్యక్తిని గెలుపొందినట్టుగా ప్రకటిస్తాము. ఒకవేళ ఆ వ్యక్తి ఓట్లు ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత కూడా ఎవరికైనా ఒకళ్ళకి కోటా రాకపోతే ఆ ఇద్దరిట్లో ఎవరికి తక్కువ ఉందో ఆ ఓట్లను ఇంకొక క్యాండిడేట్కి నెక్స్ట్ ప్రిఫరెన్స్ ద్వారా పంచడం జరుగుతుంది. ఇది కోటా వచ్చేంత వరకు ఈ ప్రక్రియ సాగుతుంది.